కలసాలు పట్టుకొని ఆ విధి విధానం ఒకసారి చెప్తాను నేను. ఏంటంటే మీ ఇంటికాడ ఉన్న నీటిని తీసుకురండి. ముందు చిన్న కలసంలా తీసుకోండి, నెత్తిన పెట్టుకొని ఇదంతా తిరిగి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత స్వామి బయట కోనేరు దగ్గర కూర్చోబెడతామమ్మా. కూర్చోబెట్టినప్పుడు మీ ఇంటికాడ నుంచి తెచ్చిన ఆ నీటిని స్వామి వారికి అభిషేకం చేసుకుంటారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు అన్నదమ్ములు కానీ ఎవరైనా ఉంటే రాఖీ కట్టించుకు కట్టించి కడతారు కదా వెళ్ళడానికి, వాళ్ళని ఎక్కడ తీసుకొచ్చి వాళ్ళకి కట్టండి. కట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి చాలా మంచిది అవుతుంది స్వామి సన్నిధానంలో కాబట్టి. రెండవది మీకు ఇంకా మంచిది అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ భోజనం ఏర్పాట్లు చేస్తున్నామమ్మా. అంటే వచ్చిన వాళ్ళకి మాత్రమే, ఎంతమంది వస్తే అంతమందికి స్వామి కార్యక్రమం కాబట్టి ఏదో స్వామి ఏం పెడితే సాంబారో లేకపోతే ఏదో కొద్దిగా పెట్టగలం మేము. స్వామి ఇప్పుడు ప్రస్తుతానికి లేని వాళ్ళ ఉన్నాడు కాబట్టి ఆయన్ని మనం ఎంత వస్తే అంత చేద్దాం. రేపు తక్కువ వచ్చినా మేము అందరికీ సరిపోయే చేస్తామమ్మా. తక్కువలు తక్కువ చేస్తాం. కానీ మీరు ఎక్కడెక్కడో ప్రసాదం అంటే మిగతా భోజనాల దగ్గరికి వెళ్ళి మా భోజనాలు అంటే మేము అంత ఆ రేంజ్లో లేము తల్లి స్వామి ఇంకా ప్రస్తుతానికి. కాబట్టి మీరు అందరూ వచ్చి చేసుకోండి అందరూ సేవ. ఇక్కడ ఎవరిని ఎవరు ఏం అడగరమ్మా. మీ తోచినవి ఏమైనా ఉంటే, అంటే మీరు ఏమైనా చేసుకోవాలనుకుంటే అన్నదానంలో కానీ లేదా కలస పూజకి కానీ దేనికైనా కానీ మీ మీ వరకు మీరు చేసుకోండి. ఇదే మళ్ళీ మళ్ళీ వైకుంఠ ఏకాదశి ఒకసారి జరుగుతుందమ్మా. నెక్స్ట్ కళ్యాణానికి మూడు సందర్భం జరుగుతాయమ్మ ఇక్కడ స్వామివారికి. ఏ గుడికైనా ఒకటే సందర్భం పెడతారు, ఇక్కడ మూడు సందర్భం పెడతాం మేము. అది విషయం. కాబట్టి మీరందరూ కూడా నీళ్ళు తెచ్చుకోండి. తెచ్చుకొని స్వామివారికి అభిషేకం చేయండి. ఇంకొక జత బట్టలు కూడా తెచ్చుకోండి అమ్మా. ఈ అంతా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామిని కోనేరులో స్నానం చేస్తాము. ఆ టైంలో ఎంతమంది అయితే అంతమంది కూడా స్నానం చేయొచ్చు దీనిలో. అర్థమైందమ్మా? గోదావరి వాటర్ ఇది మూడు నదుల సంగమం, గోదావరి, ఏలేరు, కైవల్య నది. ఆ కైవల్య నది ఏంటంటే స్వామి పాదాల నుండి వస్తుంటుందమ్మా. ధ్యానంలో చాలా మంది కనపడుతుంది, మీకు కూడా కనపడాలని కోరుకుంటున్నాను నేను. కాబట్టి అటువంటి మూడు నదుల సంగమమైన ఈ నారాయణ తీర్థంలో స్నానం చేద్దాం ఆ రోజు. కాబట్టి ఇంకొక జత బట్టలు తెచ్చుకోండి. అదే విషయం. ఇంకా శ్రావణ మాసంలో వచ్చేది మనకి పెద్దది అది. ఆ స్వామి ముందు సంవత్సరం ఎవరికి తెలియదు, మా ఊళ్ళో వాళ్ళకి చాలా మందికి తెలియదు. కానీ స్వామి ఏంటంటే ఈ ఊళ్ళు చెప్పాడు. కాబట్టి అందరూ రండి, ప్రసాదాలు తయారు చేసి అందరికీ మీరే పంచిపెట్టుకుంటారు. కానీ ఓకే తల్లి, ధ్యానం చేద్దాం మనం.